తెలంగాణలో ఉన్న గ్రామాల్లో జనాల ఆలోచనలు ఎట్లున్నాయి, వాళ్ళ గురించి తెలుసుకుందాం అని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నా. సో మంచిర్యాలలో దండేపల్లి మండల్లో కొన్ని గ్రామాలలో తిరిగి కొన్ని తెలుసుకుందాం మనం అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నా. అంటే దీని ఉద్దేశం ఏందో నాకు కూడా తెలియదు.
ప్రజాస్వామ్య విలువలు అయితే లేవన్న.
అంటే ఏ రకంగా?
ఓ భయం కుప్పిట్ల బతుకుతాను జనాలు.
నేను ఇక్కడ నిజంగానా? ఎందుకని అట్లా?
అయిద్ది అనుకున్నాం, ఆశ కొద్ది అయినా శాంక్షన్ అయింది, శాంక్షన్ అయింది. ఎప్పటికీ ఏ ఎమ్మెల్యే వచ్చినా పాత ఎమ్మెల్యేగా అంతే అయింది, ఈ ఎమ్మెల్యే సాగు వచ్చినా కూడా అయింది అని చెప్తాడు. ఇంతవరకు ఊళ్ళో మాత్రం బాగా అయితే లేదు.
ఈయన వచ్చినాక వచ్చినాయి రోడ్లు, కేసీఆర్ వచ్చినాక.
ఎవరు వచ్చినాక? అవునా?
అంతకుముందు రాలే.
ఎలక్షన్ల టైంలో పైసలు ఇస్తారా?
పంచిండ్రు కానీ మేమైతే తీసుకో.
తీసుకోవాలి.
మేము వేసుడే ఎత్తాం, ఎటు నదరున్నకే ఎత్తాం కానీ పైసలు ఇచ్చి అయితే ఒకటి తీసుకోలేము మేము. ఈ కేసీఆర్నే పెద్ద కొడుకు అని అన్నారు. ఒక్క వంక పెంచినప్పుడు 500లలో 1000 చేసిండు, 1000లలో 2000 చేసిండు.
ఇప్పుడున్న వాళ్ళు ఎవరి దగ్గరికి పోయి మనం అర్జీ పెట్టుకున్నా ఏది చేసుకున్నా అది అయ్యే పనులు కావంటారా?
డెఫినెట్ 100% కాదు. ఇప్పుడు ఉన్న సీఎంఏ 15,000 అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎగ్జాంపుల్ 12,000 ఇస్తాను, 3,000 దిగిపోయింది. అది మోసపూరిత హామీ కదా.
గిట్లా 400 కైకిలు ఉండినా సార్ అప్పుడు.
ఇప్పుడు బాగా పెరిగిపోయింది కదా,
ఇప్పుడు బాగా పెరిగిపోయింది. ఆ వాటిలకు ధరే లేదు.
ధర లేదా?
ఎక్కడుంది సార్ ఈ ధర? దాన్ని ఆయన బగ్గ చదివిండు సార్. ఆయన గుర్తుకైతే ఓసారి మనసులో పడ్డది. రాత్రి మనసుకు బాధ అనిపిస్తుంది.
దేవుడు తదాస్తు అని అంటే ఏం కావాలి?
ఇక నా జీవితానికి అయితే ఏమద్దు. ఇంకా ఊళ్ళో చాలా పనులు ఉన్నాయి, రోడ్లు కావాలి, లిఫ్ట్ ఒకటి మా ఊరికి బాగా ఉపయోగకరమైంది అది Lift irrigation.
ఏది లిఫ్ట్ ఇరిగేషన్?
మొన్ననే 2 లక్షల రుణమాఫీ చేసిండు రైతులకు, ఒక్కొక్కలకు. ఇక అన్నయ్య నుండి అంత బడ్జెట్.
బడ్జెట్ ఉండద్దా? కరెక్టే బడ్జెట్.
అప్పుడు ఎవరికి వాళ్ళకు ఎంతో కొంత ఉండే, వాళ్ళ బ్రతుకు తెరువు వాళ్ళకే ఉండే. ఇప్పుడు ఎవరి కష్టార్జం వాళ్ళు సంపాదించుకుంటారు. నా కష్టంలో ఇంకెవరికైనా కూడా సహాయం చేయాలనేటువంటి ఒక ఆలోచన కలిగిన అది సంతోషం అనిపిస్తాను.
సూపర్. Telangana నీకేం కావాలి?